రోడ్డెక్కిన అన్ని హిందూ దేవాలయాల భక్తులు, కమిటీ పెద్దలు. తిరుమల తిరుపతి లడ్డు కల్తీ విషయం మరవలేని చేదు నిజమని, ఇంతటి దారుణం జీర్ణించుకోలేమని, మన మనోభావాలు దెబ్బతినడమే కాదు, హిందువుల నైతిక విలువలు, ఆచారాలు, భక్తి విశ్వాసాలు, ఆధ్యాత్మిక చింతన ఒక్కసారిగా కుప్పకూలిపోయి మానసిక ఒత్తిడికి భక్తులు గురవుతున్నారని, ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంతో అద్భుతమైన మహిమగల దేవుడని, ఖచ్చితంగా దాని పరిణామాలు ఉంటాయని, అయితే భగవంతుడి లీలలు ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలవుతుందో ఆ భగవంతుడికే తెలుసని అన్నారు భక్తులు. నిన్నటి దినం అన్ని హిందూ దేవాలయాల కమిటీ సభ్యులు, భక్తులు ర్యాలీ నిర్వహించాలని పిలుపునివ్వడంతో ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మొత్తం హిందూ దేవాలయాల కమిటీ సభ్యులు, పెద్దలు, భక్తులు తిరుమల తిరుపతి లడ్డు కల్తీ విషయం రచ్చరచ్చగా మారిందని, హిందువులకు న్యాయం జరిగేలా దోషులను కఠినంగా శిక్షించాలంటూ ఆదోని బైపాస్ సాయి దేవాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు హిందువులంతా ఏకమై ర్యాలీ నిర్వహించి సోమప్ప సర్కిల్లో మానవహారం చేపట్టారు.
రాష్ట్రానికే కాదు యావత్ సమాజానికే చాలా సిగ్గుచేటు. ఇది గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో ఎంత తప్పిదం వహించిందంటే చాలా ఘోరంగా ఈ యొక్క కల్తీ లడ్డు వ్యవహారంలో వ్యవహరించింది. మరి ఇది హిందూ మనోభావాలను ఎంతో దెబ్బతీసేటువంటి విషయము. కేవలము హిందూ దేవాలయాలనే టార్గెట్ చేస్తూ ఆ దేవాలయాల్లో వచ్చేటువంటి హుండీని టార్గెట్ చేస్తూ ఈ యొక్క ఎండోన్మెంట్ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇవాళ మనమందరం కూడా హిందువులందరూ ఏకమై ఆ యొక్క వ్యవస్థను రద్దు చేయాలి, సనాతన బోర్డును స్థాపించాలి. ఈ యొక్క దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ప్రభుత్వం నుంచి విముక్తి కలిగించి సనాతన బోర్డు పేరుతో సపరేట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎమ్మిగనూరు శాఖ తరఫున కోరుతున్నాం. మరి అదే రకంగా దేవాలయాలు ఎవరైతే పనిచేస్తున్నారో అన్య మతస్థులను తొలగించి వారికి వేరే శాఖల్లో ఉద్యోగాలు కల్పించి మా యొక్క దేవాలయాలలో, హిందూ దేవాలయాల్లో కేవలం హిందువులకే ఉద్యోగాలు ఇవ్వాలి, హిందువులనే చైతన్యపరచాలి.
హిందువులనే నియమించాలి. కనుక దీని మీద జాగృతమై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో మన ఎంతో విశ్వాసంతో పూజించేటువంటి ఆ యొక్క క్షేత్రము ఈరోజు ఈ అన్న మతస్థులు చేరి వాళ్ళు నామం పెట్టుకుని అందరికీ పంగనామం పెట్టేటువంటి కార్యక్రమం పెట్టారు. అది వెంటనే నిర్మూలించి ఆ ప్రక్షాళన గావించి మన హిందువుల మనోభావాలను అనేక మంది ఎంతో మంది ఇప్పటికే బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళందరినీ ఆశీర్వదించి ముఖ్యంగా ప్రభుత్వం వారి మీద చర్య తీసుకుని ఈ ఎండోమెంట్ కానీ అన్ని విధాల ప్రక్షాళన గావించాలని తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఇంతే కాదు, మన హిందువులు ఎక్కడికైనా రావడానికి సిద్ధం. మన భారతీయులు నారీమణులు అందరూ నడుం బిగించి కూడా ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.